భారతదేశం చాలా కాలంగా ఉగ్రవాదులకు ఏ విధంగా బుద్ధి చెబుతూ ఉన్నది అని మనకు తెలుసునండి. కానీ ఆ ప్రయత్నంలో ఎప్పుడూ కూడా భారత సైన్యం కానీ భారత ప్రభుత్వం కానీ ఈ యొక్క చర్యలకు ఎలాంటి సంబంధము లేనటువంటి, అంటే ఉగ్రవాద దాడులకు ఎలాంటి సంబంధము లేనటువంటి సాధారణ పాకిస్తాన్ పౌరుల్ని ఏమీ చేయలేదండి. పాకిస్తాన్ పౌరులకు భారత ప్రభుత్వము లేదా భారత సైన్యం కారణంగా ఒక్క దెబ్బ కూడా ఎప్పుడూ తగలలేదు. ఒక్క పౌరుడు కూడా భారత్ దాడుల్లో చనిపోలేదు. కానీ అదే సమయంలో పాకిస్తాన్ చూడండి, ప్రస్తుతం భారత పౌరుల మీద దాడులు చేస్తూ ఉన్నది. సరిహద్దు వెంబడి మనం చూస్తే ఇప్పటి వరకు పది పదిహేను మంది సాధారణ పౌరులు మరణించినట్లుగా మనకు తెలుస్తూ ఉన్నది. కారణం ఏమిటో చెప్పమంటారా అండి? సాధారణ పౌరులు యుద్ధంలో పాల్గొనని, యుద్ధానికి సంబంధం లేని, అదేవిధంగా తప్పు చేయనటువంటి సాధారణ పౌరుల్ని ఎవ్వరూ కూడా చంపకూడదు, వాళ్ళపైన ఏ విధమైనటువంటి ఆయుధము కూడా వేయకూడదు, ప్రయోగించకూడదు అని బోధించేటటువంటి ధర్మశాస్త్రాలు వాళ్లకు లేవు, మనకు ఉన్నాయండి. ఆ ధర్మశాస్త్రాల వల్లనే కురుక్షేత్ర యుద్ధంలో కోట్లాది మంది మరణించినా కూడా ఒక్క సాధారణ పౌరుడు కూడా మరణించలేదు, దృష్టిలో పెట్టుకోండి. రామరావణ యుద్ధం కూడా అంతే. మన ధర్మశాస్త్రాలు యుద్ధాల గురించి కూడా ఎంతో అద్భుతంగా చెబుతూ వచ్చాయండి. అందువల్ల సాధారణ పౌరుల జోలికి మన సైనికులు ఎప్పుడూ వెళ్ళరు. కానీ పాకిస్తాన్ వంటి దేశాలకు అలాంటి ధర్మశాస్త్రాలు లేవు, ధర్మాలు లేవు. అందుకే అభం శుభం తెలియనటువంటి సాధారణ పౌరుల మీద వాళ్ళ ప్రతాపాలు చూపిస్తూ ఉన్నారండి.